అందరికీ నమస్కారం. ఆడదాని చేతిలో మోసపోయే మగవాడి యొక్క ఎనిమిది లక్షణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూసే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది, సున్నితమైన మనసు ఉన్న మగవారు ఆడవారి చేతిలో మోసపోవడానికి పెద్ద సమయం పట్టదు. ఎందుకంటే సున్నితమైన మనసు ఉన్నవారు దేనిని తట్టుకోలేరు. వీరు నిజాన్ని అబద్ధాన్ని తెలుసుకోవడానికి చాలా సమయం పడుతుంది. అప్పటికే వీరు మోసపోయి ఉంటారు. రెండవది, చదువు లేని మంచివాడు తన భార్యను బాగా చదివిస్తాడు. చదువుకున్న భార్య ఉద్యోగం వచ్చిన తర్వాత చదువులేని భర్త వద్ద ఉండటానికి ఇష్టపడక తనతో పాటు పనిచేసే వారితో సంబంధం పెట్టుకొని తన భర్తను మోసం చేస్తుంది. మోసపోయానని తెలుసుకున్న భర్త తన భార్యను ఏమీ చేయలేడు. మూడవది, స్త్రీ వ్యామోహం ఉన్న ధనవంతుడు స్త్రీ చేతిలో మోసపోయి తన ధనంలో సగం పైగానే కోల్పోతాడు. ఎందుకంటే డబ్బు ఉన్న మగవాడిని, స్త్రీపై వ్యామోహం ఉన్న మగవాడిని స్త్రీలు తమ అందాన్ని ఎరవేసి మోసం చేస్తారు. నాలుగవది, స్నేహితులపై ఇష్టంతో తన మాటలను నమ్మి ఇంట్లో ఉన్న డబ్బు నగలు దొంగతనం చేసి ఆ స్త్రీకి ఇచ్చేవారు ఆ స్త్రీ చేతిలో మోసపోతాడు. అలాగే తన వారి దగ్గర నమ్మకం కోల్పోయి జీవితాంతం దొంగ పేరును మోస్తూ ఉంటాడు. ఐదవది, భార్య తప్పుడు పనులను మందలించని వాడు, తప్పులను తెలుసుకోలేని వాడు ఏదో ఒక రోజు భార్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో మోసపోతాడు. సమాజంలో చేతకాని వాడిగా పిలిపించుకొని అందరికీ లోకువ అవుతాడు. ఇక ఆరవది, వేశ్యను వివాహం చేసుకున్నవాడు తన భార్య చేసే తప్పుడు పనుల వల్ల రోగాల బారిన పడి చనిపోతాడు. ఏడవది, తనకన్నా పెద్దదైన స్త్రీతో సంబంధం పెట్టుకున్నవాడు తన యవ్వనాన్ని, తన సమయాన్ని కోల్పోతాడు. జీవితం విలువ తెలుసుకునేటప్పటికీ అంతా అయిపోతుంది. అందమైన స్త్రీకి ఎలాంటి మగవాడి అయినా తలవంచాల్సిందే. స్త్రీ అందం మగవాడిని మోహంలో పడేసి బలహీనుడిగా చేస్తుంది. ఎనిమిదవది, స్త్రీని తన తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా ప్రేమగా ప్రేమించేవాడు. ఇలాంటి వారు నిజానికి అబద్ధానికి మధ్య ఉన్న తేడాని కనుక్కోలేరు. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వారే మనల్ని మోసం చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.